ఓటు విలువను తెలుసుకోండయ్యా, పూట తిండికి లొంగవద్దయ్యా.
ఓటు విలువను తెలుసుకోండయ్యా, పూట తిండికి లొంగవద్దయ్యా.
మనిషి మంచినే చూడండయ్యా,
మనిషి మంచినే చూడండయ్యా,
మాయల్లో పడి మారవద్దయ్యా.
ఆ మాయల్లో పడి మారవద్దయ్యా. మనిషి మంచినే చూడండయ్యా, మాయల్లో పడి మారవద్దయ్యా.
ఒక్కనాడు చేసిన పొరపాటుకు 5 ఏళ్లు నోరెత్తలేవయ్యా.
ఓటున్నా
ఓటున్నా ఓటున్నా బాబులారా, వయసొచ్చిన మనుషులారా, వస్తున్నవి ఎన్నికలు, వస్తారు నాయకులు, వస్తున్నవి ఎన్నికలు, వస్తారు నాయకులు.
అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి, తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం, అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అమ్మ అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఇప్పుడు అంటే మామూలుగా కూడా పల్లెపాలెం అంటే కూడా తెలుగుదేశం ఒక గుండె లాంటిదని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తారు. చాలా అభిమానం, జనార్దన్ గారు కూడా చాలా ఇష్టమైన ఊరు పల్లెపాలెం అనేది. ఎందుకంటే ప్రతి ఒక్కరు అభిమానంగా చాలా మన సొంత మనుషుల్లో ఉంటారు అందరూ కూడాను. ఒకటమ్మ ఇప్పుడు చాలా thanks అమ్మ. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి మాతో అందరితో కూడా క్యాంపెయినింగ్ చేస్తున్నారు అందరూ కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు అమ్మ అందరికీ కూడాను. ఇంకొకటి ముఖ్యంగా జనార్దన్ గారు చెప్పమని ఒక విషయం చెప్తున్నాను మీ అందరికీ కూడా. చాలా మందికి ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు కానీ ఇక్కడ లేవన్నారు, చాలా మందికి ఇండ్లు కూడా లేవన్నారు. తప్పకుండా మనం మీరందరూ గెలిపించుకోండి జనార్దన్ గారిని. రేపు పొద్దున్న వచ్చిన తర్వాత మీ అందరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తారు అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా. Thank you అమ్మా.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
ఒక్కటి ముఖ్యంగా మీ అందరికీ చెప్తాను. మొన్న పాప మీరు అందరూ కూడా 20 కిలోమీటర్లు నడిచి వచ్చి మరీ కూడా నామినేషన్స్కి వచ్చారు ఇక్కడ నుంచి, పల్లెపాలెం నుంచి కూడా అందరికి కూడాను. మీ అందరికి కూడా పేరు పేరున జనార్దన్ గారి కృతజ్ఞతలు చెప్పమని చెప్పారు అమ్మ. అమ్మ అందరూ కూడా తప్పకుండా, మీరే కాకుండా మీ అందరూ తప్పకుండా వేస్తారని తెలుసు. మీరు కూడా అందరి చేత కూడా ఆ రోజు ఎమ్మెల్యేగా జనార్దన్ గారికి, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అంటే ఎమ్మెల్యే ఓటు ఎంపీ ఓటు రెండు ఓట్లు కూడా అందరూ కూడా tdp కేసి, మీరు కాదు మీ ద్వారా 10 మంది చేత వేయించండి అమ్మ అందరూ కూడాను. Thank you అమ్మా.
మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.